Hi friends, welcome back to our channel SVR study circle. So Telangana డిఎస్సికి సంబంధించి మనకు ప్రాథమిక కీ అనేది రిలీజ్ కావడం జరిగింది. దాంతోపాటు రెస్పాన్స్ షీట్స్ కూడా. సో వాటికి సంబంధించి అభ్యంతరాలు కూడా తీసుకోవడం జరిగింది డీఎస్సీ కమిటీ. అండ్ దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్లో భాగంగా మనకు ఇందులో అభ్యంతరాలు మరియు వాటికి సంబంధించినటువంటి ఫైనల్కి ఎప్పుడు రిలీజ్ చేస్తామని చెప్పి ఒక సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. సో వాటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ చూద్దాం. సో ఫైనల్కి ఎప్పుడు వస్తుంది, అదేవిధంగా జిఆర్ఎల్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ వివరించడం జరిగింది. సో అందులో భాగంగా మనం ఈరోజు ఈ యొక్క కథనాలు అయితే చూద్దాము. ఎవరైతే మన ఛానల్కి మొదటిసారిగా విజిట్ చేస్తున్నారో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో మీకు ఇన్ఫర్మేషన్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. అండ్ తెలంగాణ 33 జిల్లాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్లో భాగంగా మనము అన్ని జిల్లాలకు సంబంధించి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనేది ఇవ్వడం జరిగింది, ముఖ్యంగా ఎస్జిటికి సంబంధించి. సో నెక్స్ట్ మనము ఎస్ఏకి సంబంధించి, అదేవిధంగా లాంగ్వేజ్ పండిట్స్, మిగతా ఏవైతే కేటగిరీలు ఉన్నాయో వాటికి సంబంధించి కూడా ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇది ఇన్ఫర్మేషన్లో భాగంగా మనం ఈరోజు డిఎస్సికి సంబంధించి ప్రాథమిక కీకి సంబంధించి ఇన్ఫర్మేషన్ చూస్తే మొత్తం ప్రాథమిక కీ పైన 28,000 అభ్యంతరాలు వచ్చాయని చెప్పి ఒక కథనం అయితే రావడం జరిగింది. సో ముగిసిన అభ్యంతరాల స్వీకరణ, అదేవిధంగా తుదికి తర్వాత ఫలితాలు విడుదలయ్యే అవకాశం, రెండు సెషన్లలో ఒకేలా ప్రశ్నలు రావడం పైన కోర్టును ఆశ్రయించే యోచనలో అభ్యర్థులు అంటూ ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఆగస్టు 20 రోజు జరిగినటువంటి ఈ యొక్క DSC ప్రాథమిక కీ పైన అభ్యంతరాల స్వీకరణ గడువు మంగళవారంతో ముగిసింది 5 గంటలకి. సో అధికారులు చెప్పిన సమాచారం మేరకు 28,500 అభ్యంతరాలు వచ్చినట్టు తెలియజేయడం జరిగింది. వచ్చిన అభ్యంతరాలను ఏదైతే నిపుణుల కమిటీ పరిశీలించి తర్వాత వారం రోజుల్లో తుదికి విడుదల చేస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. ఇది వారం రోజులు కాదు కానీ 4 డేస్ అయితే వీళ్ళు నిపుణుల కమిటీ ఉంటుంది. ఆ కమిటీ తర్వాత మరి మనకు జిఆర్ఎల్ ఈ తుదికితో పాటు జిఆర్ఎల్ని కూడా విడుదల చేయడం జరుగుతుంది ఒకేసారిగా. అండ్ వెంటనే DSC ఫలితాలను ప్రకటించే అవకాశం అయితే ఉంది. ఆ తర్వాత ఈ నెల చివరి వారంలో మనకు జిఆర్ఎల్ అయితే వచ్చే అవకాశం అవుతుంది. అయితే వచ్చే నెల మొదటి వారంలో నియామక ప్రక్రియకు సంబంధించినటువంటి ప్రక్రియ చేపడతామని తెలియజేయడం జరిగింది. అయితే కొన్ని ప్రశ్నలు రిపీట్ అయినాయి అంటూ వాటికి సంబంధించి కోర్టును ఆశ్రయించే యోచనలో అభ్యర్థులు అంటూ మనకు ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి చూస్తే మనకు ఈ నెల అంటే జూలైలో 18 నుంచి ఆగస్టు 5 వరకు జరిగినటువంటి DSC పరీక్షలు 19 నుంచి ప్రారంభం కావడం జరిగింది. 19 ఉదయం సెషన్లో వచ్చినటువంటి ఒక 6 జిల్లాలకు సంబంధించినటువంటి SGT Telugu medium ప్రశ్నలు, జూలై 23 మధ్యాహ్నం సెషన్లో వచ్చినటువంటి మరో జిల్లాకు సంబంధించి మరో 6 జిల్లాలకు సంబంధించి SGT Telugu మీడియంలో వచ్చాయని తెలియజేయడం జరిగింది. అయితే ఈ రెండు ప్రశ్నలు వేరు వేరు తేదీల్లో వచ్చాయని పేర్కొనడం జరిగింది.
వీటికి సంబంధించి అదే సాంఘిక శాస్త్రానికి సంబంధించి సబ్జెక్టుల నుంచి 18 ప్రశ్నలు ఒకదానికి అర మార్కు సంబంధించి 18 ప్రశ్నలు ఒకేలా ఉన్నాయని, అదేవిధంగా 24న ఉదయం సెషన్లో జరిగినటువంటి స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్లో 5 ప్రశ్నలు తప్పులు వచ్చాయని అభ్యర్థులు తెలియజేయడం జరిగింది. ఇంగ్లీష్లో ఒకలా, తెలుగులో మరోలా ప్రశ్నలు అడిగినట్టు తెలియజేయడం జరిగింది. మొత్తంగా ఈ అంశాలన్నింటినీ ఆ నిపుణులు ఆ యొక్క పలువురు అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించే యోచనలో ఉన్నట్టు తెలియజేయడం జరిగింది. తర్వాత సాంఘిక శాస్త్రం సబ్జెక్ట్ సంబంధించి ప్రశ్నలు ఒకేలా ఒకే రావడంపై అభ్యర్థులు అభ్యంతరం వ్యక్తం చేయడం జరిగింది. దానిపై అందరికీ న్యాయం చేసేలా హైకోర్టును ఆశ్రయించే పనిలో అభ్యర్థులు ఉన్నట్టు సమాచారం తెలుస్తుంది. ఈ సెషన్ వారికి మరోసారి పరీక్ష నిర్వహిస్తారా లేదంటే ఆ 9 ప్రశ్నలు డిలీట్ చేస్తారనే దానికి అంశం ఈ యొక్క నిపుణుల కమిటీపై ఆధారపడి ఉంటుంది. సో మొత్తానికి ఇది మనకు డిఎస్సికి సంబంధించి ప్రాథమిక కీపైన అభ్యంతరాలు, వాటికి సంబంధించినటువంటి కొన్ని ప్రశ్నలు రిపీట్ కావడం మరియు కొన్ని తప్పులుగా రావడంపై మరొక కథనం అయితే చూడడం జరిగింది. అండ్ నెక్స్ట్ డిఎస్సికి సంబంధించి మరి ఫలితాలు ఎప్పుడు రిలీజ్ చేస్తారు జిఆర్ఎల్కి సంబంధించి అంటే ఒక వెలుగు న్యూస్ పేపర్లో అయితే రావడం జరిగింది. ప్రాథమిక కీపైన 28,000 అభ్యంతరాలు, టీచర్ పోస్టులకు సంబంధించి ఏదైతే ప్రిలిమినరీకి రిలీజ్ చేశారో దానిపై అభ్యంతరాలు మంగళవారంతో ముగిశాయని అందరికీ తెలుసు. సో మొత్తం 28,000 అభ్యంతరాలు వచ్చాయని అధికారులు తెలియజేయడం జరిగింది. అయితే 5-6 ప్రశ్నలపైన ఎక్కువ అభ్యంతరాలు వచ్చాయని తెలియజేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 11,062 పోస్టులకు సంబంధించి టీచర్ పోస్టులకు సంబంధించి భర్తీ చేసేటువంటి ఈ యొక్క డిఎస్సిలో మనము గత జూలై 18 నుంచి ఆగస్టు 5 వరకు డిఎస్సి పరీక్షలు జరిగాయి. అందులో మొత్తం 2,45,000 మంది అభ్యంతరాలు తీసుకోగా ఈ మేరకు సో 13న ప్రిలిమినరీకి అదేవిధంగా రెస్పాన్స్ షీట్లు కూడా విడుదల చేశారు. కాకపోతే వీటికి సంబంధించి ఫైనల్కి వచ్చేసి ఈ నెలాఖరులోగా, అదేవిధంగా రిజల్ట్స్ కూడా ఈ నెలాఖరులోగా రిలీజ్ చేస్తామని చెప్పి ఇందులో తెలియజేయడం జరిగింది. సో మొత్తానికి ఇది డిఎస్సికి సంబంధించి అభ్యంతరాలు మరియు ఫైనల్కి అదేవిధంగా వీటికి సంబంధించి ఇన్ఫర్మేషన్. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే తప్పకుండా ఛానల్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.